Nandyal నుండి చాబోలు చుట్టుపక్కల గ్రామాలకు వెళ్లే రహదారులు అధ్వానంగా మారాయి. రహదారులలో అడుగు మోకాళ్ల లోతు గుంతలు ఏర్పడ్డాయి. వాహనాలు రాకపోకలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. రహదారులు ఏర్పడిన గుంతలలో వర్షపు నీళ్లు చేరడంతో ద్విచక్ర వాహనదారులు ప్రమాదాలు బారిన పడుతున్నారు. ఈ రహదారులలో నిత్యం వందల సంఖ్యలో వాహనాలు తిరుగుతున్నాయి. రహదారులు అధ్వానంగా మారడంతో వాహనాలు రాకపోకల సమయాలలో ప్రయాణికులు ఇబ్బందులు పడుతున్నారు. అధికారులు పట్టించుకోవడం లేదు. రహదారులు అధ్వాన స్థితికి చేరాయి. వాహన చోదకులు ఆ రహదారులపై ప్రయాణం చేయాలంటే అష్ట కష్టాలు పడాల్సి వస్తుంది. మరమ్మతులు చేపట్టాల్సిన అధికారులు కనీసం పట్టించుకోకపోవడంతో వాహన చోదకులు, ప్రజలు ఆ రహదారిపై ప్రయాణించలేకపోతున్నారు. ఇప్పటికైనా అధికారులు స్పందించి రోడ్డు వేయాలని పలువురు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
రోడ్ల పరిస్థితి బాగాలేదు,
నాకు
చాలా ఇబ్బందిగా ఉంది.
గుంతలు గుంతలు.
గుంతలు గుంతలు.
రోడ్లు అయితే బాగాలేవు నా. రోడ్లు బాగాలేవు, ఇబ్బంది అవుతుంది. వ్యవసాయ మందులు తెచ్చుకోవాలంటే చాలా ఇబ్బందిగా ఉంది.
రాత్రిపూట రావాలన్నా.
రాత్రిపూట ఏదైనా చేసుకోవాలన్నా రావాలన్నా కూడా రాకపోకలకు ఇబ్బందికరంగా ఉంది. ఇప్పుడైనా మంత్రి గారు స్పందించి ఈ రోడ్డు వేస్తే కొద్దిగా పుణ్యం ఉంటుంది చాబోలులో.
చూస్తూనే ఉన్నారు కదా అందరూ.